Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా దిగుమతి ఎలా వచ్చింది, వాటి ధరలు ఎలా ఉన్నాయో, ఇప్పటివరకు యాక్షన్ అయితే ఇంకా రన్నింగ్లో ఉందండి. ఇప్పటివరకు చూసుకుంటే ధరలు దిగుమతి అంతా చూసుకుంటే ములకలచెరువు మా కేజీఎన్ మార్కెట్కి ఇప్పటివరకు ఆ ఒక్క మార్కెట్కి మాత్రమే ఇప్పటి వరకు 25,000 నుంచి 30,000 వరకు క్రేట్లు ఇంతవరకు దిగుమతి అయ్యాయి. ఇంకా లోడ్లు వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. కానీ నైట్ 10, 11 కూడా అవ్వచ్చు. యాక్షన్ సరుకులు వస్తూనే ఉంటాయి. 10, 11 అయినా సరుకులు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు 30,000 క్రేట్ల వరకు దిగుమతి అయింది మొలకల చెరువులో. ఇప్పటి వరకు ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు, మిక్సింగ్లు ఇవన్నీ మినహాయిస్తే ఇవన్నీ 100 రూపాయల నుంచి 200, 300, 400, 500, 600 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ, ఈ మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 600 వరకు అక్కడ ఉండొచ్చు. సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే, సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి 600 నుంచి మొదలై 650, 700, 750, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులో 600 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 800 నుంచి మొదలై 850, 900, 950 రూపాయల వరకు అయితే క్లాసులు ఎక్కువ ఐటాలు 800 నుంచి 950 వరకు పెద్ద పెద్ద అన్నీ పలకడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్లో ఇప్పటివరకు టాప్ రేట్ చూసుకుంటే 1020 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా యాక్షన్ చాలా ఉంది కాబట్టి ఇప్పటివరకు అయితే 1020 పలికింది. ఇక్కడైతే 22 కేజీలు, 23 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. పెద్ద బాక్సులు అంటే 22 లెవెల్ బాక్సులు ఉంటాయి కాబట్టి 22 కేజీల బాక్స్ ఇప్పటివరకు టాప్ రేట్ చేసుకుంటే 1020 రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ ధరలు చూసుకుంటే ఇక్కడ వచ్చి 26 కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి 20 కేజీలు ఫుల్ భర్తీలు ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ఫస్ట్ దిగుమతి చూసుకుంటే దిగుమతి సేమ్ నిన్నలాగే వచ్చింది. ఇక్కడ కూడా ఒక అన్ని మండీలు కలిపినా కూడా ఒక 20,000 వరకు సరుకు అయితే దిగుమతి అయింది. ఒక 20,000 వరకు అయితే దిగుమతి అయింది సరుకు. అక్కడ చూసుకుంటే కొన్ని కొన్ని చూసుకున్నా కూడా 20, 22,000 వరకు అయితే దిగుమతి అయితే అంగళ్ళలో అయింది. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 250, 300, 100 రూపీస్ టు 300, 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పొడికాయలు అయితే అంగళ్ళలో పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600, 650, 700 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 400 rupees to 700 rupees, 400 నుంచి 700 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అంగళ్ళలో పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 750, 800, 850, 900, 950, 1000 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 700 rupees to 1000 rupees, 700 నుంచి 1000 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150, 1200 వరకు అయితే ఎక్కువ 1000 నుంచి 1200 వరకు అయితే పలికాయి. కొన్ని మండీలు అక్కడక్కడ చూసుకున్నా కూడా 1250, ఇలా 1250 కూడా పెద్ద పెద్ద ఐటాలు, ఎక్కువ ఐటాలు అక్కడక్కడ పలికాయి. కానీ 1000 నుంచి 1250 వరకు అయితే పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలు 1000 నుంచి 12 వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో 1350, ఒక మండీలో 14, ఒక మండీలో 1450, ఇలా 1300 నుంచి 1450 వరకు అయితే ఒక మండీలో ఆడ ఆడ రెండు మూడు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.